నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన చాలా త్వరగా చేసుకుని ఒక లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. మామూలుగా పిల్లలకి మనం రోజు కర్రీస్ చేసి పంపిస్తూ ఉంటాం, కానీ మీరు ఒకసారి ఈ విధంగా ఈ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారండి. అదేంటంటే క్యాప్సికమ్ రైస్ అండి. మనం చాలా రకాల లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. నేను ఆల్రెడీ చాలా రకాల రైస్ రెసిపీస్ని కూడా వీడియో పోస్ట్ చేశానండి. ఈ రైస్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ క్యాప్సికమ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఇందులో ఒక టీ స్పూన్ నూనె వేసుకోవాలి, చాలండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకొని ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయి, కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలండి. ఆ మినపప్పు పచ్చిశనగపప్పు అవి కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ మనం చివరగా ఈ నువ్వులు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. నువ్వులు మనకు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడిని మంట పెట్టి ఫ్రై చేయకుండా ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసామంటే ఆ వేడికి మనకు సరిపోతుందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని చూడండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరుగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులండి, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని అలాగే ఒక మీడియం సైజులో ఉన్న క్యాప్సికమ్ను కూడా చూడండి ఆ సైజులో ముక్కలు కట్ చేసి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఈ క్యాప్సికమ్ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి ఆ క్యాప్సికమ్ ముక్కలకి. మామూలుగా మనకు క్యాప్సికమ్ ముక్కలు మరీ ఓవర్గా ఫ్రై చేయకూడదండి, కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకు ఈ క్యాప్సికమ్ ముక్కలు కరెక్ట్గా వేగిపోయాయన్నమాట. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న మామూలు బియ్యమే అండి, ఒక గ్లాస్ రైస్ అనమాట, ఒక పావు కేజీ అన్నం పొడి పొడిగా ఉండేటట్లు మనం చేసేసుకొని కొద్దిగా చల్లారి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా ఈ రైస్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి.
ఇప్పుడు ముందుగా మనం పౌడర్ని తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఈ రైస్ని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని అంతా కూడా కలిపేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. మరి ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ఈ పొడి చేసుకున్నాం కదా అండి, ఇది మనం వంకాయ రైస్లోకి, దొండకాయ రైస్లోకి, ఆలు రైస్లోకి అలా మనం ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్లోకి తీసేసుకుంటున్నానండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనం ఈ ఈ లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టి పంపించి చూడండి, చాలా ఇష్టంగా తినేస్తారండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.